అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం చాలా భాగాల్లో. హస్త సాముద్రికలో హస్తలో రేఖల గురించి ఒక 100కు పైగా వీడియోల్లో చాలా విషయాలు తెలుసుకుని ఉంటాం. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా ఉంటాయి, తెలుసుకుని ఉంటాం. ఇప్పుడు శని ప్రభావం ప్రతి ఒక్కరికి ఉంటుంది అన్నమాట. మనిషి పుట్టిన ప్రతి ఒక్కరికీ అతను 100 సంవత్సరాల జీవితంలో ఏదో ఒక టైం అప్పుడు శని ప్రభావం ఉంటుంటుంది. దాని గురించి తెలుసుకుందాం. అది ఏ జాతకాల దగ్గరికో లేకపోతే ఎక్కడికో వెళ్ళి చూపించుకోవసరం లేదు. మన చేతిలో చూస్తే శని ఉందా లేదా, మనకి ప్రవేశించిందా లేదా అని తెలిసిపోద్ది. తెలుసుకుందాం. కొంతైనా అర్థమవుతుంటుంది కొంతమందికైనాను. ఈ భాగం శనిస్థానం. శనిగ్రహం, శనిస్థానం, శని పర్వతం ఏదైనా అనుకోవచ్చు. ఈ భాగంలో దాని ప్రభావం అనేది శని ఏ విధంగా పట్టింది అనేది తెలుస్తుంది, పట్టిందా లేదా అనేది తెలుస్తుంది అన్నమాట. ఆ జాతకానికి ఉందా లేదా అనేది తెలుస్తుంటుంది. తెలుసుకోవాలంటే ఇక్కడ చిన్నది గీత ఒకటి వస్తుంది. సహజంగా ఓ గీత ఉంటుంది, కొంతమందికి ఉంటుంది, అందరికి ఉండకపోయినా ధనరేఖ ధనం ఉన్న వాళ్ళకే ఉంటుంటుంది. ఆ రేఖ ఉంటే ఈ పక్క ఆ పక్క ఎత్తుగా ఉంటుంది, ఆ రేఖ ఉన్న దగ్గర పల్లంగా ఉంటుంది. అది మటు శని ప్రభావం కాదు. ఈ రేఖ లేదని తెలుసుకుందామండి. ఇది ఈ భాగం కొంచెం పల్లంగా వస్తుంది. మిగతా అన్నిటికంటే ఇది కొంచెం గురుస్థానం కంటే రవిస్థానం కంటే కొంచెం పల్లంగా ఉంటుంది. యాక్చువల్గా ఇంకా పల్లంగా గీత ఉన్నది ఇదే పల్లం అనుకోండి. ఒక దారం ఒక ఏదో పరుపు దేనికో కడితే ఆ మధ్య భాగం ఈ పక్క ఆ పక్క ఎత్తుకుండి అది పల్లంగా అవుతుంది కదా. ఆ విధంగా కొంచెం పల్లంగా ఉన్నట్టు ఉంటే అది అర్ధాష్టమ శని కింద పరిగణించవచ్చు. అర్ధాష్టమ శని ప్రవేశించబోతుందనేసి తెలుసుకోవాలి. ఇదే ఇంకా కొంచెం బాగా లోతుకెళ్ళింది అనుకోండి ఈ భాగం, కిందకి లోతుకి వెళ్ళిపోద్ది అన్నమాట ఈ భాగం. అది అష్టమ శని కింద మనం తీసుకోవచ్చు. అష్టమ శని అనేసి ప్రవేశించిందని తెలుసుకోవచ్చు. అదే మరికొద్ది ఇంకా దీనికి వెళ్ళింది అనుకోండి, దీనిలో భాగాలు కూడా ఉంటాయి. మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం అనేసి అది వేరే దీనిలో ఉంటుంది. ఇంకా లోతు ఇది ఈ భాగం అంతా లోతు అయిపోద్ది. ఏం కింద ఈ భాగం అంతా శని స్థానంలో ఇంకా అంత లోతు అయిపోద్ది అన్నమాట, లోతుకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏలినాటి శని పట్టిందని అనుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇక్కడే తెలిసిపోతుంటుంది. ఏలినాటి శని ప్రభావం అయిపోద్ది అనుకోండి, 7 సంవత్సరాలు, 7.5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, అప్పుడు ఇది కొంచెం కొంచెం పెరుగుతుంటుంది. ఇది మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది అన్నమాట. అప్పుడు శని ప్రభావం వదిలినట్టుగా అర్థం. ఇది మామూలు స్థానానికి వచ్చేది, మామూలుగా అయిపోద్ది అన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. ఈ స్థానంలో చూపిస్తుంది అన్నమాట. శనిగ్రహం కాబట్టి ఈ స్థానంలో చూపిస్తుంది. శని ఎంతవరకు పెట్టింది, పట్టిందా లేదా అనేది తెలుస్తుంటుంది అనమాట. శని ప్రభావం ఏదీ లేదనుకోండి, ఉచ్చ స్థితిలో శని స్థానం ఉందనుకోండి, అప్పుడు ఇందులో గీతనే ఉంటుంది. అప్పుడు ధనం విపరీతంగా పెరుగుతుంది. చిన్న గీత, దీన్ని లోతు అనుకోకండి, ఇది పల్లం అనుకోకండి, ఒక గీత ఉంటుంది అన్నమాట. ఆ గీత ఉన్నా లేదా ఇక్కడ ఒక త్రిభుజం ఉన్నా ఈ స్థానంలో విపరీతమైన ధనయోగం ఏర్పడుతుంది. ఇప్పుడు శని ప్రభావించింది అనుకోండి, అతని కష్టసుఖాలన్నీ తెలిసిపోతాయి అన్నమాట. ఎంత డబ్బు ఉన్నా పోతుంది శని ప్రభావంలో. ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శనిలో ఎంతోమంది రాజులు కూడా పోయారు. మహాకోటీశ్వరుల ఆటలు కూడా దివాళీ తీసేశారు. అలాంటివి ఉంటాయి. ఇప్పుడు పురాణ కథలు చూసుకుంటే హరిశ్చంద్రుడు, శివ చక్రవర్తి, నల చక్రవర్తి, ఇటువంటి రాజులు రాజ్యాలు విడిచిపెట్టి రాజ్యాలు పోయి అడవుల్లో తిరిగి అడవుల్లో అరణ్యాల్లో అడవుల్లోన ఏమీ లేక కట్టుబట్టలు లేక నలచక్రవర్తి ఉన్నాడు. కట్టుబట్టలు కూడా లేవన్నమాట, ఏవి ఉండవు. అటువంటి ప్రభావం చూపెడుతుంది అన్నమాట. మళ్ళీ ఇస్తుంది. మళ్ళీ ఇంత పేదరికంలో ఇంత ధనం పోయి అన్నీ పోయినా ఎవరు చుట్టాలు బంధువులు ఎవరు అక్కర చేయరు. డబ్బున్నవాడే అందరు చేరుతారు, డబ్బు లేనివాడు ఎవరు చేరు. ఇవన్నీ తెలుసుకుంటారు అన్నమాట. ఈ శని ప్రభావం టైం అప్పుడే ఇలాంటివన్నీ తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ శని ఎప్పుడైతే ఇడిచిపెడుతుందో అప్పుడు మళ్ళీ మామూలు స్టేజ్కి అతను తదన ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా రావచ్చు కొంతమంది.
అవన్నీ తెలుసుకుంటారు, డబ్బులు ఖర్చు పెట్టరు, వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా బాగుపడతారు. ఇది శని యొక్క ప్రభావము, దాని యొక్క ఫలితం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడే తెలుసుకోవచ్చు ఏదైనా. ఇది అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకా వేరే భాగంలో ఇంకో విషయం తెలుసుకుంది. నేను ఉన్నవన్నీ కరెక్ట్గా ఉన్నవే చెప్తుంటాను. అవి మీరు అర్థం చేసుకుని ప్రతి వీడియో చూస్తుంటే మీరే ఇంకొకరికి చెప్పొచ్చు అనమాట. నాకే కొంతమంది మెసేజ్లు పెడతారు, మీ అడ్రస్ ఎక్కడ, మీ నెంబర్ ఇవ్వండి, ఇదేమండి. అవసరం లేదు. నా వీడియోలు చూసుకుంటే మీకు అర్థమవుతుంటుంది. ఉన్నదే కరెక్ట్గా పెడతాను. చాలామందిలాగా సగం చెప్పి సగం విడిచిపెట్టి వీళ్ళు వస్తారు కదా అని చూసుకుని ఇలాంటివి ఏవి లేవు. ఉన్నది కరెక్ట్గా చెప్తుంటాను. అవి మీరు అర్థం చేసుకుంటే మీరు ఇంకొకరికి కూడా చెప్పొచ్చు అనమాట. ఆ విధంగా ఉంటాయి నా వీడియోలన్నీ, అన్ని ప్రతిదీ తెలుసుకుంటే. అది శని ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే తెలిసిపోతుంది. ఈ భాగం ఎప్పుడైతే పల్లంగా వెళ్ళిందో శని ప్రవేశించినట్టుగా ఆటోమేటిక్గా. ఏం లేదు మామూలుగా ఉన్నది అనుకోండి, సమాంతరంగా ఉన్నదండి, చేతులు మొత్తం ఇవన్నీ ఒకలాగే ఉన్నాయనుకోండి, వేలన్నా ఉన్నప్పుడు భాగాలన్నీ ఒకలాగా ఉన్నప్పుడు అప్పుడు శని ఏ దేనిలో కూడా ప్రవేశించడానికి అవ్వదు. ఇవి ఎలాగొస్తే ఏవో మన తిరుగులను బట్టి శని ప్రభావము, కాలు గడక్క అంటే ఇంటికి లోపుకి వచ్చేయడం ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని. వాళ్ళు చేసిన పనులను బట్టి గర్వం, అహంకారం ఇలాంటివి ఉంటాయి. అహంభాలు, డబ్బున్న ఏమన్నా అక్కడ చేయకపోవడం ఈ విధంగా ఉంటాయి కదా. అలాంటప్పుడే ఆ శని ప్రభావిస్తాడు. అది ఆ ప్రభావం అనేది చూపిస్తుంటాడు అనమాట. అయినా నువ్వు వెలుగుండ్రా, తెలుసుకోరా నన్ను, మంచి చెడ్డలు ఎవరు ఎలాంటి వాళ్ళు ఏమిటి అన్నీ తెలుసుకుంటుండు అనేసి తెలియజేయడానికే ఈ శని ఏళ్ళనాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని ఇలాగ పడుతుంటుంది అనమాట. కొన్ని రోజుల వరకు పట్టి మళ్ళీ ఇడిచిపెడుతుంది, మళ్ళీ యథాస్థితికి తెస్తుంది అనమాట శని. అంత వేగం పూర్తిగా నాశనం చేయదు. అదండి. అందరికీ నమస్కారం, ఉంటాను. మరి ఇంకొక వీడియోలో ఇంకొక భాగం గురించి తెలుసుకుందాం.